కనబడుతుంది సార్ బిల్డింగ్, అదే Gangnam style building. ఇప్పుడే యూనివర్సిటీ క్యాంటీన్లో డిన్నర్ చేసుకొని యూనివర్సిటీ గ్రౌండ్ దగ్గరికి వెళ్తున్నాను. ఎందుకంటే రేపు యూనివర్సిటీ యొక్క యానివర్సరీ. ఎవ్రీ ఇయర్ కూడా ఏదో ఒక ఇక్కడ ఒక ఈవెంట్ చేస్తూ ఉంటారు. నేను ఆ గ్రౌండ్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏ విధంగా ఉంటుందో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ముందర ఉంది కదా, అది యూనివర్సిటీ ఫుట్బాల్ గ్రౌండ్. అక్కడ మంచి ధూమ్ ధామ్ అని సౌండ్లు వస్తున్నాయి. ఇక్కడ బయట వాళ్ళకి పర్మిషన్స్ ఉన్నట్లు లేవు. ముందర ఏమన్నా ఐడి కార్డు అడుగుతారేమో చూడాలా. ఇక్కడ లోపలికి ఎంట్రీ అవ్వడానికి చెప్పాను కదా, మమ్మల్ని ఐడి కార్డు అడిగారు. నేను ఐడి కార్డు చూపించాను. ఐడి కార్డు అడిగిన తర్వాత ఇక్కడ చేతికి స్టాంప్ వేశారు. చేతికి ఒక స్టాంప్ వేసినారు, మీరు గచన్ యూనివర్సిటీ వాళ్ళేనండి. ఇది యూనివర్సిటీ ఫుట్బాల్ గ్రౌండ్. ఇక్కడ అంతా ఎవరో సెలబ్రిటీని పిలిపిస్తారు. ఇంకా ఈ K-pop అంతా కూడాను రచ్చ రంబోలాగా ఉంటుంది అంతా ఇక్కడ. యూనివర్సిటీ యానివర్సరీ అంటే ప్రతి సంవత్సరం కూడాను ఒక పండగ లెక్కే ఉంటుంది ఇక్కడ. గచాన్ బ్లూ డే అని చెప్పి ఏదో చిన్న ఎండాకాలం ఫ్యాన్లు ఇచ్చుకుంటాం కదా, అలాంటిది ఒకటి ఇచ్చారు. చూడండి, ఫుల్ జోష్లో ఉన్నారు వెనకాల. నేను లాస్ట్ ఇయర్ వీడియో చేసినప్పుడు Gangnam style song ఉన్నది కదా, సై, అతను వచ్చినాడు ఇక్కడికి. ఒక రేంజ్లో ఉండింది అప్పుడైతేనా. ఇంకా మా యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్స్ వచ్చారు. ఈ రెడ్ బుల్ షుగర్ ఫ్రీ ఇది ఒకటి ఫ్రీగా ఇస్తున్నారు ఇక్కడ. అక్కడ ఉండి ప్రమోషన్ కూడా ఉంది రెడ్ బుల్. ఈ రెడ్ బుల్ కూడా ఫ్లేవర్స్ చాలా ఉన్నాయి. ఫ్లేవర్స్ కలర్స్ చూడండి, 1 2 3 4 ఉన్నాయి. Oh, thank you, thank you very much. ఒకసారి అలా వెళ్ళి చూపిస్తాను. ఇవంతా కూడా ఫుడ్ ట్రక్స్ ఇవి. ఇంకా స్టూడెంట్స్ అయితే ముందుగానే సీట్లు రిజర్వ్ చేసుకొని ఈ మెట్ల పైన కూర్చునేసారు. స్టేజ్ అయితే అక్కడ ఉంది చూడండి, అది స్టేజ్. ఇప్పుడు మాకు ఫ్రీగా ఇచ్చినటువంటి రెడ్ బుల్ వచ్చింది. Sugar free carbonated serve chilled అంట. జస్ట్ ఒక కూల్ డ్రింక్ మాదిరిగా ఉంది ఇది. ఇక్కడ చూడండి వెనకాల స్టార్ట్ అయింది ఏదో. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో లాస్ట్లో Gangnam style song perform చేసే సై వస్తున్నాడు. అతన్ని చాలామందిని ఇన్వైట్ చేశారు, కానీ అతని పర్ఫార్మెన్స్ మాత్రం లాస్ట్లో పెట్టారు. ప్రతి ఇయర్ కూడాను అదేవిధంగా చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా అతను వచ్చాడు. అతనికి మా యూనివర్సిటీ వాళ్ళు ఎవ్రీ ఇయర్ అతన్నే బాగా గెస్ట్గా పిలిపించుకొని వస్తున్నారు. ఆల్మోస్ట్ 1 అవర్ పైన అతను పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. 2012వ సంవత్సరంలో ఈ Gangnam style song అనేది రిలీజ్ అయింది. ఇప్పటికి కూడాను దాని యొక్క ఫేమ్ అనేది తగ్గలేదు. దాని తర్వాత అతను ఇంకా చాలా ఆల్బమ్స్ చేశాడు. ఆ ఆల్బమ్స్ ఏవైతే చేశాడో ఆ పాటలన్నీ కూడాను ఇక్కడ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు.
ఇంకా అతనే కాకుండా చాలామందిని యూనివర్సిటీ వాళ్ళు ఇన్వైట్ చేశారు. దగ్గర దగ్గరగా ఒక 4-5 పాప్ సింగర్స్ని పిలిపిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు సెమిస్టర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొత్త స్టూడెంట్స్ కూడా వస్తారు. అంతేకాకుండా ఇది సియోల్ సిటీ సరౌండింగ్స్లో ఉంది కాబట్టి ఈ యూనివర్సిటీ ఎవరన్నా సెలబ్రిటీస్ కూడా రావడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇక్కడ మా యూనివర్సిటీలో చదువుకునే స్టూడెంట్ని అడిగాను కొరియన్ని.
저한테 DM으로 좀 보내주세요. 제가 유튜브에 올려드릴게요. 나름
అతను Gangnam style ఉంది కదా, సయ్యి లాస్ట్ ఇయర్ వచ్చాడు, మళ్ళీ ఇయర్ అతన్ని ఇన్వైట్ చేశారంట.
그냥 그렇다고요. <laughs> 되게 대단한 채널은 아니라서 오늘 이렇게 여기 많은 분들 함께하니까 정말 기분이 좋네요.
ఒకవేళ అతను వచ్చాడంటే చూపిస్తాను. నేను 1 ఇయర్ బ్యాక్ ఒక వీడియోని అప్లోడ్ చేశాను.
이제 첫번이가 잠시 뒤에 함께하도록 하겠습니다.
ఆ వీడియోలో కూడా సై ఉన్నాడు. బట్ అతను వచ్చినప్పుడు అయితేనా ఒక రేంజ్లో ఉంటుంది, ఈ గ్రౌండ్ మొత్తం మారిమోగిపోతుంది అట్లనే.
아쉬워요? 빨리 만나고 싶어요? 어쩔 수 없어요.
అందుకోసమనే అవుట్ సైడర్ని ఎవరిని అలో చేయడం లేదు.
<laughs> 준비해야 되잖아요. 자, 혹시라도 지금 컨디션이 안 좋으신 분들은 몸 컨디션 잘 탑니다.
అందుకోసమనే మా చేతికి స్టాంప్ వేసి మరీ లోపలికి పంపిస్తున్నారు.
혹시 우리는 좀 좁다 하시는 분?
సెలబ్రిటీస్ని పిలిపించుంటారు కదా, వాళ్ళంతా కూడాను ఇలా వెహికల్స్లో మళ్ళీ వాళ్ళ యొక్క కన్సర్ట్ చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతుంటారు.
우리는 좀 공간이 좁다. 공간이 좁다.
వాళ్ళ కోసం మొత్తం ఇక్కడ సెక్యూరిటీ అంతా కూడాను ఈ విధంగా ఇక్కడ ఉంది.
몇 군데 우리 한 두 발자국만 전체적으로 좀.
ఈ స్టేజ్కి బ్యాక్ సైడ్ Celebrities ఎవరో ఒకరు దిగుతూనే ఉంటారు. అక్కడ స్టేజ్ మీదకి వెళ్తున్నాడు చూడండి ఒక అతను.
자, 드디어 제가 말씀드렸죠?
అదిగోండి స్టేజ్ మీదకి ఇప్పుడే కార్లో వచ్చి దిగి వచ్చాడు.
우리 DJ분이 올라오셨거든요. 그럼 거의 임박했다는 뜻이에요. 임박했다는 뜻입니다.
అదిగోండి అక్కడ వచ్చాడు.
자, 지금 가방에서 물품을 빼.
నేను ఈ యూనివర్సిటీలో ఉన్నప్పటి నుండి ఇలాంటి కన్సర్ట్స్ చాలానే జరిగాయి. ఇలాంటి వాటికి చాలామంది మంచి కేపాప్ వాళ్ళే వచ్చారు. ఫస్ట్లో వాళ్ళు ఎవరో మనకు తెలీదు. ఇక్కడ స్టూడెంట్స్ ఎవరైనా అడిగామంటే వాళ్ళు చెప్తారనమాట, వీళ్ళు పలానా పలానా వ్యక్తి అని. అప్పుడు మనం ఇంటర్నెట్లో కూడా వాళ్ళని సెర్చ్ చేసామంటే వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం కూడాను మనకు తెలుస్తుంది. ఏదేమైనా కానీ కొరియాలో ఫస్ట్ మెయిన్ ఎవరి పేరు చెప్పొచ్చు అంటే సయ్యే అనమాట, Gangnam style song అతనే. ఎందుకంటే ఆ సాంగ్ రిలీజ్ అయినప్పుడు ప్రపంచం మొత్తం ఒకసారిగా ఉర్రూతలూగిపోయింది.
공연에 앞서서 여러분들의 쾌적한 관람을 위해 공지사항 몇 가지 말씀드리고 공연을 시작하겠습니다.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అతను Gangnam style song లో ఉన్నటువంటి డాన్స్ అయితేనే.
전 공연에 치명적으로 방해가 되냐면요.
Gangnam style song పాడిన అతన్ని ఇంత క్లోజ్ గా నేను 3-4 సార్లు చూశాను.
여러분들이 촬영을 하고 있다는 얘기는 박수를 치지 않는다는 얘기입니다.
ఈ యూనివర్సిటీకే ఆల్మోస్ట్ 2 టైమ్స్ వచ్చాడు. నేను ఉన్న పాత యూనివర్సిటీలో అయితే అంతకుముందు ఒకసారి వచ్చాడు.
전화기를 넣어주.
చాలా వరకు అతను చేసినటువంటి సాంగ్స్ అన్నీ కూడాను ముందుగా పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. తర్వాత లాస్ట్లో గంగ్నమ్ స్టైల్ సాంగ్ని ఆ పాటకి డ్యాన్స్ వేశారు. అప్పుడైతే ఒక రేంజ్లో ఉన్నింది. ఈ గంగ్నమ్ స్టైల్ సాంగ్ కూడా 2012లో రిలీజ్ అయినప్పుడు, అంతకుముందే ఐపీఎల్ స్టార్ట్ అయింది కదా, ఐపీఎల్ మ్యాచ్ల్లో కూడా ఈ గంగ్నమ్ స్టైల్ సాంగ్ని చాలాసార్లు అప్పుడు వేసేవాళ్ళు. నేను కొరియాకి వచ్చిన తర్వాత, నేను కొరియాకి వచ్చి ఆల్మోస్ట్ ఇప్పటికి 9 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. అప్పుడు ఫస్ట్లో వచ్చినప్పుడు నేను ముందు ఉన్న యూనివర్సిటీలో ఇతను వస్తున్నాడు అంటే అతను ఆ యూనివర్సిటీకి అప్పుడు మిడ్ నైట్ వచ్చాడు. ఇక్కడన్నా ఇప్పుడు సాయంత్రం 6:30 7కే వచ్చాడు. ఆ మిడ్ నైట్ వరకు అతని కోసము వెయిట్ చేయాల్సి వచ్చేటప్పుడు అప్పుడప్పుడే ఆ సాంగ్ రిలీజ్ అయింది కాబట్టి అతనికి మంచి డిమాండ్ ఉండేది. ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది కదా, ఆల్మోస్ట్ 12 సంవత్సరాలు అయిపోయింది. అయినా కూడా ఇతన్ని ఇక్కడికి పిలిపించి ఇంత ప్రేక్షకులు అతన్ని ఆదరిస్తున్నారంటే ఆ పాటకి ఎంత వాల్యూ వీళ్ళు ఇస్తున్నారో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు.
뒤로 하신 채 요렇게 뛰면 괜찮습니다. 2층만 점프 리허설 시.
వీళ్ళే కాకుండా కొరియాలో చాలా కేపాప్ బ్యాండ్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా బీటీఎస్ ఉంటుంది. వాళ్ళ కన్సర్ట్కి మనం వెళ్ళాలంటే చాలా కష్టము. ఇలాంటి స్టేజెస్ మీదకైతే వాళ్ళనైతే పిలవలేరు, పిలిచినా కూడా వాళ్ళు రారు మోస్ట్లీ. చాలా వరకు వాళ్ళ కన్సర్ట్స్ ఎక్కడో పెద్ద పెద్ద స్టేడియంలో జరుగుతాయి. నేను ఇంతకుముందు ఒలింపిక్ స్టేడియం చూపిస్తున్నారు కదా, అలాంటి వాటిలో 2 టైమ్స్ జరిగింది. కానీ వాటిలో టికెట్లు కొనడానికే చాలా కష్టమైపోతుంది. ఇంకా మేల్ కేపాప్ బ్యాండ్సే కాకుండా ఫిమేల్ వాళ్ళు కూడా కొరియాలో చాలా ఫేమస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క ఆల్బమ్స్ కూడాను వరల్డ్ వైడ్ చాలా వరకు అమ్ముడుపోతూ ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఫైనల్గా ఈ గంగ్నమ్ స్టైల్ సాంగ్ని స్టార్ట్ చేశాడు. కాపీరైట్స్ వస్తాయేమో అని చెప్పి నేను మధ్య మధ్యలో మ్యూట్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే బయట వాళ్ళకన్నా పర్మిషన్ ఇచ్చింటే ఈ గ్రౌండ్ అసలు సరిపోయేది కాదు. వాళ్ళకు ముందే ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి బయట వాళ్ళు ఎవరు కూడా రాలేదు. ఈ మధ్యనే ఇతను గంగ్నమ్ స్టైల్ సాంగ్ చేసినటువంటి సయ్యి బీటీఎస్ మెంబర్తో ఒక పాటని రిలీజ్ చేశాడు. ఒక 1 ఇయర్ బ్యాక్ అనుకుంటాను.
ఏమైనా కానీ ఈ కేపాప్ అనేది ఈ మధ్య ప్రపంచంలో చాలా వరకు బాగా ఫేమస్ అయిపోయింది. కానీ నేను ఇక్కడ చాలామందిని నేను అడుగుతుంటాను, ఎవరన్నా మా ల్యాబ్ మేట్స్ని కానీ ఎవరన్నా కొందరిని, మీకు కేపాప్ గురించి తెలుసు అంటే వాళ్ళు చాలా వరకు కూడాను కొందరు వీళ్ళ మీద పెద్ద ఇంట్రెస్ట్గా ఉండరు. ఎక్కడో కొందరు ఇంట్రెస్ట్గా ఉన్నట్టున్నారు. ఇంకా ఎవరన్నా అవ్వ వాళ్ళని తాత వాళ్ళని అడిగినా అంటే అసలు వాళ్ళకు తెలియదు అన్నట్టుగా చెప్తారు, ఈ బీటీఎస్ అన్నా ఈ కేపాప్ అన్నా కూడాను. బట్ అందరూ చూడాల్సిన అవసరం లేదు కదా, బట్ పర్సంటేజ్ అయితే ఉంటుంది. బట్ ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు చూపిస్తారు, లేని వాళ్ళు లేదు.
지금부터 갈 때까지 가볼까? 전화기 내리고 뛰어!
ఒక చాలామందిని పిలిచారు పాప్ సింగర్స్ని. దాంట్లో నేను చెప్పాను కదా, నాకు తెలిసింది అది ఒకనే సై అనే పాప్ సింగర్ ఒకతనే. అతని ఆల్బమ్స్ అన్నీ పాడినట్టున్నాడు, పాటలన్నీ కూడాను. లాస్ట్లో ఆ గంగ్నమ్ స్టైల్ సాంగ్ని పాడాడు. బట్ ఈ యూనివర్సిటీకి చాలాసార్లు పిలిపించారు అతన్ని. ఫార్చునేట్లీ ఇక్కడ బయట వాళ్ళని ఎవరిని అలో చేయలేదు, యూనివర్సిటీ వాళ్ళు మాత్రమే అలో చేశారు స్టూడెంట్స్ని, ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళని వాటిని మాత్రమే. ఇంకా ఆ పాట అయిపోయేసరికి మొత్తం అందరూ ఒక్కొక్కరే వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే కొద్దిగా బయట వాళ్ళు కూడా ఉంటారు కదా ఎక్కడన్నా ఉన్న వాళ్ళు, అందుకోసం చెప్పి అతను ఈ దారిలో ఇప్పుడు మళ్ళీ ఇటు వెళ్ళిపోతాడు. కాబట్టి ఇక్కడ స్టూడెంట్స్ కూడాను సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా వెళ్ళే వాళ్ళని పక్కగా వెళ్ళమని చెప్పి చెప్తున్నారు. యూనివర్సిటీ కూడా సియోల్ సిటీలో ఉంటుంది కాబట్టి ఇలాంటి సెలబ్రిటీస్కి అయితే ప్రాబ్లం ఉండదు. సియోల్ సిటీ చూపిస్తాను చూడండి, అక్కడంతా బిల్డింగ్స్ కనబడుతున్నాయి కదా, అక్కడ కనబడుతుంది సార్ బిల్డింగ్, అదే గంగ్నమ్ స్టైల్ బిల్డింగ్, అదే ఆ బిల్డింగే. ఆ బిల్డింగ్ దగ్గరనే ఇప్పుడు పాట పాడినటువంటి అతను గంగ్నమ్ స్టైల్ సాంగ్ని రికార్డ్ చేశాడు. ఆ ఏరియానే గంగ్నమ్ స్టైల్, అదే గంగ్నమ్ ఏరియా అది. ఇంకా ఇక్కడ ఇంకొక బిల్డింగ్ కనబడుతుంది చూడండి, ఇది లొట్టే వరల్డ్ టవర్ ఇది. కాబట్టి ఇలాంటి సెలబ్రిటీస్ని ఇలా యూనివర్సిటీలో ఇన్వైట్ చేసినప్పుడు కొద్దిగా ఈజీగానే పిలుచుకొని రావచ్చు ఇక్కడికి.